ఈ రోజే 500 ఏళ్లకు వస్తున్న శక్తివంతమైన వైశాఖ పౌర్ణమి మేషరాశి వారికి అక్షరాలా జరిగేది ఇదే. ఈ రోజు నుండి 4 సంవత్సరాలు కోట్లు గడించే యోగం. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోనైతే షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, భరణి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారికి ఈ సమయం నుండి 500 ఏళ్ల పాటుగా శక్తివంతమైన రాజయోగం అయితే ప్రారంభం కాబోతుంది. ఇప్పుడు వచ్చేటువంటి వైశాఖ పౌర్ణమి ఏదైతే ఉందో ఈ వైశాఖ పౌర్ణమి నుండి 4 సంవత్సరాల వరకు కూడా మేషరాశి వారి జీవితంలో కోట్లు గడించే యోగం అయితే వస్తుంది. ఈ సమయాన్ని మీరు సరిగ్గా సద్వినియోగం చేసుకుని జీవితంలో ముందుకు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా మేషరాశి వారు అనుకూల ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మేషరాశి వారికి ఆర్థిక పరంగా ఈ సమయం నుండి బాగా కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. ఆర్థిక విషయంపై ఎక్కువగా దృష్టి పెడతారు. ఆర్థిక పరంగా తమల్ని తాము అభివృద్ధి చేసుకోవడానికి నిరంతరం ప్రయత్నిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. రంగాల వారీగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించిన విద్యార్థులకు విద్యపై కొంచెం శ్రద్ధ తగ్గే అవకాశం కనిపిస్తుంది. విద్యార్థులకు సెల్ ఫోన్ వ్యామోహం లేదా స్త్రీ పురుషులపైన వ్యామోహం అనేది పెరుగుతుంది. తద్వారా మీరు విద్యపై దృష్టి పెట్టలేకపోతూ ఉంటారు. ఈ సమయంలో మీకు సెల్ఫ్ కంట్రోల్ అనేది చాలా అవసరం. మిమ్మల్ని మీరు నియంత్రించుకుంటూ విద్యపై కనుక దృష్టి పెట్టినట్లయితే అనుకూల ఫలితాలు పొందుతారు. మేషరాశి వారికి గురుబలం అనేది అధికంగా ఉంది. గురుబలం ఎక్కడైతే ఉంటుందో అక్కడ విద్య పరంగా అన్నీ కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే విద్య పరంగా ఈ మాసంలో సక్సెస్ రేట్ కూడా ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి విద్యార్థులు మిమ్మల్ని మీరు నియంత్రించుకుని ఇటువంటి వ్యసనాలు ఏవైతే ఉన్నాయో వాటికి దూరంగా ఉండి మీరు విద్యపై దృష్టి పెట్టినట్లయితే ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలు గోచరిస్తాయి. ఈ మాసంలో ఆరోగ్యపరంగా మాత్రం కొంచెం ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కనిపిస్తుంది. ఎవరైతే విద్యార్థులు ఇతర రాష్ట్రాలు కానీ లేదా ఇతర దేశాలకు కానీ విద్యాభ్యాసాల కొరకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి వారికి ఆర్థికంగా కావలసిన వనరులు అలానే ఇతర దేశాలకు వెళ్ళడానికి కావలసిన పత్రాలు సకాలంలోనే సమకూరుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. వ్యాపార పరంగా శత్రుబాధలు అనేవి పెరిగిపోతాయని చెప్పుకోవచ్చు. మీ యొక్క అభివృద్ధిని చూసి ఓర్వలేక శత్రువులు నిరంతరం కూడా మిమ్మల్ని వ్యాపార పరంగా మీ ప్రత్యర్థులు కానీ దెబ్బ కొట్టడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. కొంతమంది దొంగదారులు వెతుక్కొని కూడా మీ వ్యాపారాన్ని పడగొట్టడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మేషరాశి వారికి పార్ట్నర్షిప్ వ్యాపారాల కంటే వ్యక్తిగత వ్యాపారాలే బాగా కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి నూతనంగా వ్యాపారాలు ప్రారంభించాలనుకునేవారు పార్ట్నర్షిప్ల కంటే మీ యొక్క వ్యక్తిగతంగా ప్రారంభించుకోవడం మంచిది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి కోర్టు సంబంధిత వివాదాల నుండి బయటపడే అవకాశం కనిపిస్తుంది. అలానే మేషరాశికి సంబంధించిన స్త్రీలు వ్యాపారాల్లోకి ప్రవేశించడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు. స్త్రీలు ఎక్కువగా విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తుంది. సంతానం వల్ల కానీ లేదా వివాహం, విద్య ద్వారా మేషరాశి వారు ఎక్కువగా విదేశాలకు వెళ్ళడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాల్లో బాగానే అనుకూలంగా ఉండబోతుంది. రైతులు కూడా గతంతో పోలిస్తే ఈ మాసం అభివృద్ధి అనేది అధికంగా కనిపిస్తుంది. ఇప్పటి నుండి కూడా రైతులకు ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. నూతనంగా ఆదాయ మార్గాలు ఎక్కువగా వెతుక్కుంటారు. ఏదైనా ఒక ఆదాయం వచ్చే దారి ఉన్నట్లయితే దాన్ని ఏదో ఒక విధంగా సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మీరు డబ్బు లేక ఎన్నో అవమానాలు అయితే పడుంటారు. ఈ సమయం నుండి కూడా డబ్బు సంపాదించడానికి, సమాజంలో వారికంటూ ఒక గుర్తింపు ఏర్పాటు చేసుకోవడానికి నిరంతరం కష్టపడతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఎవరైతే నిరుద్యోగస్తులు ఉద్యోగాల కొరకు ప్రయత్నిస్తూ ఉన్నారో అటువంటి వారు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. తక్కువ జీతం అని చిన్న అవకాశాలు అని అస్సలు మొహమాట పడవద్దు. మీరు వచ్చిన దాని ద్వారా మీరు అనుకున్నటువంటి ఉద్యోగాలకు సంబంధించి ఖచ్చితంగా ఫలితాలు అయితే పొందుతారు. కానీ వచ్చిన అవకాశాన్ని కనుక వదులుకున్నట్లయితే చాలా కష్టపడవలసిన పరిస్థితి ఉంటుందని చెప్పుకోవచ్చు. మేషరాశి వారికి మానసికంగా ఈ మాసంలో కొంచెం నిరుత్సాహ ఫలితాలే గోచరిస్తున్నాయి. చుట్టూ ఎంతమంది ఉన్నప్పటికీ కూడా ఎవరో లేరనే భావన, ఒంటరితనాన్ని ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. కొన్నిసార్లు అందరిలోనే ఉండాలనుకుంటారు, మరి కొన్నిసార్లు ఒంటరిగా ఉండిపోదాం, ఇక ఎందుకు ఇటువంటి జీవితం అనే విరక్తి భావన అనేది ఎక్కువగా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. మానసికంగా ఏదో తెలియని ఆవేదన నిరంతరం మిమ్మల్ని వేధిస్తూనే ఉంటుంది. దీని నుండి బయటపడడం కొరకు ఇష్టదైవ నామస్మరణ చేసుకోవడం, అధికంగా దైవ నామస్మరణలో సమయాన్ని గడుపుకోవడం లేదా పుస్తక పఠనాన్ని చేయడం వల్ల ఖచ్చితంగా మీ మానసిక స్థితి అయితే మెరుగుపడుతుందని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ విషయం చూసుకున్నట్టయితే కుటుంబంలో కొంచెం మిశ్రమంగానే ఉండబోతుంది. పైకి ఎంతో మంచిగా మాట్లాడినప్పటికీ కూడా మీ అభివృద్ధిని చూసి ఎవ్వరూ ఓర్వలేక ఉంటారు. అందరూ కూడా నరదిష్టి నరఘోష ప్రభావం మీ మీద పెట్టడం జరుగుతుంది. ఏదైనా ఒక ఆనందం మీరు పొందినట్లయితే దాన్ని చూసి పైకి ఎంతో ఆనందంగా వారు నటిస్తారు. కానీ వెనకాల మీ మీద పడి ఏడవడం, మీ యొక్క అభివృద్ధిని చూడలేక ఎదుటి వాళ్ళకి మీ గురించి చెడుగా చెప్పడం, ఇటువంటివన్నీ కూడా మీరు ఎదుర్కోవడం వల్ల మానసికంగా మీరు నిరుత్సాహపడడానికి ఇది ఒక కారణంగా కూడా చెప్పుకోవచ్చు. కష్టాల్లో ఉన్నప్పుడు మీరు ఎంతోమందికి సహాయం చేసి ఉంటారు. అయితే మీ దగ్గర నుండి సహాయం తీసుకునేవారే తప్ప మీకు సహాయం చేసేవారు అనేవారు చాలా తక్కువగా ఉంటారు. ఎప్పుడైనా వారికి అవసరం ఉన్నప్పుడు మిమ్మల్ని ఎక్కువగా వాడుకునే మనుషులు మీ చుట్టూ ఉండడం జరుగుతుంది. అటువంటి వారిని గుర్తించి వారికి నిర్మోహమాటంగా ఎటువంటి పనులు చేయకపోవడమే మంచిది. ఇక ఈ రాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మేషరాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. రాజకీయస్తులు ఈ మాసంలో అనుకున్నటువంటి ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు.
రాజకీయ పరంగా దినదిన అభివృద్ధి కనిపిస్తుంది. మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పదవులు, స్థానాలు పొందడం జరుగుతుంది. మేషరాశి వారు ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా చిన్నపిల్లలకు ఆరోగ్య విషయంలో కొంచెం ఎక్కువగా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుదారులకి ప్రభుత్వ కాంట్రాక్టుల్లో భాగస్వామ్యం లభిస్తుందని చెప్పుకోవచ్చు. అలానే ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో రియల్ ఎస్టేట్ రంగంలో మాత్రం కోట్లు గడించే అవకాశం కనిపిస్తుంది. ఒక భారీ ప్రాజెక్టు కారణంగా మీ యొక్క దశ తిరగబోతుంది. ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం విపరీత ధన వ్యయం ఉంటుందని చెప్పుకోవచ్చు. అనవసర వ్యయాలు ఎక్కువగా చేస్తారు. చిరుతిళ్ళు, విందు వినోదాలు, కార్ రేస్లు, బెట్టింగ్లు, ఎక్కువగా జోదంలో డబ్బు పోగొట్టుకునే అవకాశం కనిపిస్తుంది. కళాకారులు మాత్రం ఆర్థిక పరంగా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. మీరు ఎంత పొదుపు చేద్దాం అనుకునేటప్పటికీ కూడా మీ చుట్టూ ఉన్న వ్యక్తులు ఎక్కువగా మిమ్మల్ని ఖర్చులకు ప్రేరేపిస్తూ ఉంటారు. అటువంటి వారికి దూరంగా ఉన్నట్లయితే చాలా వరకు ఖర్చులు తగ్గుముఖం పడతాయి. మేషరాశి వారు ఈ మాసంలో కుదిరినట్లయితే వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం మంచిది. వీలున్నవారు తిరుపతి వెళ్ళినట్లయితే మరింత అనుకూలంగా ఉంటుంది. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.